తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా పుంజుకుంటుంది. దాదాపు ఏడాదిన్నర తర్వాత రిజిస్ట్రేషన్స్ క్రమంగా పెరుగుతున్నాయి. గత 7 నెలల్లో 8,500 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం నమోదైనట్లుగా సర్కార్ లెక్కలు చూపిస్తుంది. దీంతో రియల్ రంగంపై మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి.
తెలంగాణలో పుంజుకుంటోన్న రియల్ ఎస్టేట్ 7 నెలల్లో 8,679 కోట్ల ఆదాయం. గతేడాది ఇదే సమయానికి 8,411 కోట్ల ఆదాయం. గతేడాదితో పోలిస్తే 268 కోట్లు అధికం. తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం బాగా పుంజుకుంటోంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు 8,679 కోట్ల ఆదాయం వచ్చింది. గతేడాది ఇదే సమయానికి 8,411 కోట్లు రాగా ఈసారి 268 కోట్ల రూపాయలు అధికంగా వచ్చింది. గత మూడేళ్లతో పోలిస్తే ఈ ఏడాది వచ్చిన రాబడే అధికమని అధికారులు చెబుతున్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరం నుంచి దేశవ్యాప్తంగా వచ్చిన మార్పులతో రియల్ ఎస్టేట్ రంగం ఒడిదుడుకులకు లోనవుతూ వస్తోంది. పలు దేశాల నుంచి రాష్ట్రానికి రావాల్సిన మారక నిల్వలు తగ్గుముఖం పట్టాయి. గడిచిన మూడేళ్ల నుంచి ఎన్ఆర్ఐలు రియల్ రంగంలో పెట్టుబడులను కొంతమేర తగ్గించారు. మూడేళ్లుగా పలు దేశాల్లో ఏర్పడిన ఆర్థిక మాంద్య పరిస్థితులతో రియల్ ఎస్టేట్ రంగంలోకి పెట్టుబడుల రాక తగ్గుముఖం పట్టింది. అయితే ఇటీవల చోటు చేసుకున్న కొన్ని మార్పులతో రియల్ ఎస్టేట్ మళ్లీ పుంజుకుందని ఆ రంగ నిపుణులు చెబుతున్నారు. దీంతోపాటు రిజిస్ట్రేషన్ శాఖలో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక సంస్కరణలు కూడా రాబడుల పెరుగుదలకు ఒక కారణమన్న అంచనాలు ఉన్నాయి. ఆన్లైన్లో స్లాట్ నమోదు, డాక్యుమెంట్లపై డిజిటల్ సంతకాలు, సిబ్బంది సంఖ్య పెంపుతో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో వేగం పెరిగింది. ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రోజుకి కనీసం 45కు పైగా రిజిస్ట్రేషన్లు జరిగేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అంతకన్నా ఎక్కువ రిజిస్ట్రేషన్లు జరిగే చోట అదనపు సబ్ రిజిస్ట్రార్లు, సిబ్బందిని నియమించడంతో భూ యజమానులకు సేవలు వేగంగా అందుతున్నాయి. వీటన్నింటి ఫలితంగానే రాబడిలో వృద్ధి నమోదవుతున్నట్లు రిజిస్ట్రేషన్ల శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. తెలంగాణలో రిజిస్ట్రేషన్లు పెరగడంతో ప్రభుత్వ వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. రానున్న రోజుల్లో భూమి, ఆస్తుల రిజిస్ట్రేషన్లు మరింత పారదర్శకంగా, వేగంగా జరిగేలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను సంస్కరిస్తోంది తెలంగాణ సర్కార్.